మన ఒక్క బలహీనత మన జీవితంలో మనం అపవాదికి ఇచ్చినప్పుడు, వాడు లోపలికి వచ్చినప్పుడు వాడు ఊరికే ఉంటాడా? మనల్ని క్రీస్తు వారిలో నుంచి, వెలుగులో నుంచి బయటికి తీసుకెళ్తాడు. ఆది నుంచి కూడా ఏనాడైతే సృష్టి ఆరంభం జరిగిందో, ఏనాడైతే ఆదాము అవ్వలు సృష్టించబడ్డారో ఆ రోజు నుంచి వాడికి సమయం ఇవ్వబడింది కదా, కొంతకాలం సమయం ఇవ్వబడింది. వాడికి ఇవ్వబడిన ఆ సమయము చివరి దినం వరకు కూడా వాడి యొక్క ముఖ్యమైన ఉద్దేశము, ముఖ్యమైన టార్గెట్, గోల్ ఏంటి అని అంటే మనిషిని దేవుని చిత్తములో నుండి దూరం చేయాలి. ఆ ఏదెను తోటలో నుంచి కూడా చివరి దినం వరకు కూడా వాడి ప్రయత్నం అదే, అపవాది చేసే ప్రయత్నం అదే. ఏ విధం చేతనైనాను నిన్ను దూరం చేయాలి దేవుని చిత్తంలో నుంచి, నిత్యత్వానికి వెళ్లకుండా చేయాలి, వాడితో పాటు నరకానికి తీసుకువెళ్ళాలి. వాడి యొక్క ముఖ్య ఉద్దేశం అదే. ఏ విధంగా? లోకంలోని ఆశల చేత. లోకంలోని ఆశలు ఏమన్నాయి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీరాశలు కావాలి, నాకు అదే కావాలి, మనం కోరుకున్నదే కావాలి మనకి. ఒక్క బలహీనత చాలు, ఏదో ఒక దానిని ఆశించడం చాలు వాడికి. దేవుని చిత్తంలోని ఒక పని చేయడం చాలు వాడికి లోపలికి వచ్చి చేరడానికి. మెల్లమెల్లగా 8 మందిని తెచ్చుకుంటాడు. ఇక అసాధ్యము, కోల్పోయిన ఆ ప్రేమను పొందుకోవడము అసాధ్యము, తిరిగి క్రీస్తు వారి వద్దకు రావడము అసాధ్యము. అనేకమైన బిజీ షెడ్యూల్లో మనం మునిగిపోతాం, చాలా బిజీ షెడ్యూల్లో మునిగిపోతాం. ఆయన దగ్గరికి రావడానికి అసాధ్యము. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అవకాశము మనమే ఇస్తున్నాం. మనలో ఉన్న లక్షణాలను బట్టి, మనలో ఉన్న ఆశలను బట్టి మరి నిత్యత్వానికి ఏ విధంగా చేరుకోగలం? ఖచ్చితంగా చేరుకోలేం. కానీ క్రీస్తు వారు మాత్రం సహిస్తూనే ఉన్నాడు, భరిస్తూనే ఉన్నాడు, ఎదురు చూస్తూనే ఉన్నాడు. మనము మాత్రము ఆయనను మోసం చేస్తూనే ఉన్నాం, ఆయనను వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాం. ఇది మన భాషలో చెప్పాలంటే.